Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పదమూడవ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ మేష రాశి వారికి సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలు మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశివారు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించే వరకు వీరైతే విడిచిపెట్టరు. కష్టపడే తత్వం అలాగే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది మేష రాశి వారికి. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధికారించుకోవాలని తపన ఈ రాశి వారికి అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. అలాగే ఇతరుల ఎదుగుదలను తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులను ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం ఈ రాశి వారికి అయితే అస్సలు ఉండదని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను కూడా ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుంచుకునే మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశివారు. అలాగే మేష రాశి వారికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. వీరికి ముక్కు సూటి కోపం అని అంటాం చూడు, అలా ముక్కు మీదనే వీరికి కోపం అనేది ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి కోపం వల్ల మీకు ఎన్నో సమస్యలు అయితే ఈ కోపం వల్ల అయితే వచ్చాయి. కాబట్టి ఈ మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకున్నట్లయితే మీకున్న కొన్ని సమస్యలు అయితే తగ్గుముఖం అయితే పడుతూ ఉంటాయి. అలాగే ఈ మేష రాశి వారు ఉన్నది ఉన్నట్లుగా ముఖం పైన చెప్పిస్తూ ఉంటారు. ఏది కూడా దాచుకోలేరు. ఏ అది తప్ప రైటా, అది చెప్పాలా వద్దా అనేది ఏమి చూడరు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం ముంగట్నే మాట్లాడే తత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు. అలాగే రాశివారు ఉపకారం చేసిన వ్యక్తులను తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అని తపన, సహాయం చేసేందుకు అవకాశాల కోసమైతే వీరు చూస్తూ ఉంటారు. అలాగే రాశివారి వ్యక్తుల్లో అధికంగా అయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాశిలో పుట్టిన వారికి అయితే మనం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు అనేవి సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసు నుండి వీరికైతే అర్థమవుతుంది. ఎందుకంటే వీరు చిన్న వయసు నుండే చాలా కష్టపడే త్వ తత్వాన్ని అయితే కలిగి ఉన్నారు కాబట్టి వీరికి కష్టం విలువ, డబ్బు విలువ అనేది అధికంగా తెలుసు. అలాగే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎలా మోయాలి, వారికి ఏ కష్టం రాకుండా ఎలా చూసుకోవాలి, వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనేది వీరి తపన అయితే ఉంటుంది. కాబట్టి వీరు ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకుంటారు. ఎప్పుడు చూడు కష్టం చేయాలి, ఉన్న డబ్బు సంపాదించాలి, ఉన్నత స్థానానికి రీచ్ అవ్వాలి, ఎదగాలి అనే తత్వాన్ని ఈ మేషరాశి వారైతే అనుకుంటారు. ఎందుకంటే వీరికి సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టలైతే లభించాలి అనేది వీరైతే ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అందుకే ఇలాంటి ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మంచి వ్యక్తిత్వాన్ని అని మనం చెప్పుకోవచ్చు. అలాగే రాశిలో పుట్టిన వారైతే చాలా దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా పేదవాళ్ళు ఉన్నట్లయితే కనుక వీరికి తోచిన దానమైతే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరికి దానం చేయడం అంటే చాలా ఇష్టం. కాబట్టి వారు ఎప్పుడు చేసిన దానం చేయటం వల్ల వీరికి దైవ అనుగ్రహం కూడా ఉండటం వల్ల వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వారిని వాటిని అధిగమించుకోవడానికైతే శక్తి సామర్థ్యాలు అయితే ఆ భగవంతుడైతే వీరికి ఇచ్చాడు. కాబట్టి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఏమి వచ్చినా కూడా వీరైతే ధైర్యంతో అయితే ముందుకు అడుగు వేస్తారు. ఖచ్చితంగా దీన్ని పరిష్కరించుకోవాలి, ఎలానైనా దీన్ని గట్టెక్కించాలి అనేది వీరిలో తపన అనేది ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే వీరి యొక్క మంచితనాన్ని దైవ అనుగ్రహం వల్ల వీరి యొక్క మంచితనాన్ని ఆ దేవుడు కూడా మెచ్చి వీరికి ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా కానీ వా వాటిని అధిగమించుకోవడానికైతే వ్యక్తి శక్తి సామర్థ్యాలు అయితే ఆ భగవంతుడు వీరికి ఎప్పుడు కూడా తోడుంటాడని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తులు ఈ మేష రాశిలో పుట్టిన వారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ రోజున మీ జీవితంలో ఊహించని సంఘటనలు అయితే జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి పరిస్థితులు ఒకేలా ఉండవు కాబట్టి మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము ఏం చెప్పే సంఘటనలు కొన్ని సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకేలాగా ఉండాలని ఏమీ లేదు. వారి వారి పరిస్థితులు తగ్గట్టుగా అయితే పరిమాణాలను అయితే ఎదుర్కొంటారు. కాబట్టి ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే కొన్ని సంఘటనలు అయితే జరగబోతూ ఉన్నాయి. మీ పాత మిత్రులు అవ్వచ్చు, గతంలో పరిచయమైన ఉన్న వ్యక్తిని కానీ, లేదా దూరపు బంధువు కానీ, లేదా గతంలో మీ ఇరుగు పొరుగు వారు కానీ మీ యొక్క పని చేసే చోట కలిసే పని చేయవచ్చు. లేకపోతే వినియోగదారులు అంటే అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు మీతో కమ్యూనికేషన్ అనేది చాలా సున్నితంగా ఉండేది. కొన్ని కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు విడిపోవాల్సి వచ్చింది. అంటే ఈ విధంగా వారి యొక్క అడ్రస్ కానీ, ఫోన్ కాల్ వల్ల కానీ, ఎవరి ఎవరి ద్వారా తెలియడం కానీ, ఇలాంటి సమయంలో అయితే మీకు ఖచ్చితంగా ఈ జూన్ పదమూడవ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత మీకు ఒక పాత స్నేహాన్ని మీరు ఎప్పుడైతే మర్చిపోయారో ఆ పాత స్నేహం మీకు ఈ సమయంలో అయితే కలవడం అనేది జరగబోతుంది. కాబట్టి అంటే మీరు బయట కావచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్న దగ్గరికి రావచ్చు, లేదా ఎవరి ద్వారా ఫోన్ కాల్ వల్ల కానీ రావచ్చు. కాబట్టి మేష రాశి వారికి మీ యొక్క పాత స్నేహాన్ని మీరు మళ్ళా పొందగలుగుతున్నారు ఈ రాశివారు. ఇలా చిన్ననాటి మిత్రుడు మీకు ఉండవచ్చు. అయితే ఇప్పుడు ఇటువంటి వాళ్ళని కలుసుకునే అవకాశం అయితే ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా వారి అడ్రస్ కానీ, ఫోన్ నెంబర్ కానీ దొరకడం కానీ, అనుకోకుండా వారి మీకు కనబడడం కానీ అయితే జరుగుతుంది. ఒక ఊహించని సంఘటన అయితే మీ యొక్క జీవితంలో జరగబోయే అవకాశం అయితే ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా కాబోతూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలికంగా పాటు కొనసాగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. కొంతమందిని మనం చూసుకున్నట్లయితే మన జీవితంలోకి వచ్చి అతి తొందరగా వారు మన జీవితంలో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మరికొంతమంది చూసినట్లయితే ఒక్కసారి మన లైఫ్లోకి అడుగు పెట్టారంటే జీవితాంతం వారితో బంధం అనేది అలాగే ఉంటుంది. అయితే ఈ రాశి వారికైతే ఈ రోజున జీవితంలోకి ఒక వచ్చేటువంటి నూతన వ్యక్తితో మీ యొక్క బంధం అనేది దీర్ఘకాలంగా కొనసాగే అవకాశాలు అయితే ఈ రాశి వారికైతే ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజైతే శుభకరంగా అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగంలో కొత్త అవకాశాలు కూడా వస్తాయి మరియు మీ కృషి ఫలితాలను కూడా అందిస్తుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. ఇక ఈ రాశి వారు అనవసర ఖర్చులు అనేవి వస్తూ ఉంటాయి, వాటినైతే నివారించండి. ఇక కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఆరోగ్యం పట్ల అయితే ఈ రాశివారు శ్రద్ధ వహించడం చాలా మంచిది. అలాగే ఒత్తిడిని తగ్గించుకునేందుకు యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. ఇక ఈ రాశివారు లక్ష్మీదేవిని ఆరాధించండి, మీకు శుభప్రదమైన గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున ఈ సమయంలో అయితే ఇలాంటి ఊహించని సంఘటనలు అయితే జరగబోయే అవకాశాలు అయితే.